శ్రీరామదూత.
ఓం నమో హనుమతే నమః. కుడి చేతిలో సంజీవ పర్వతాన్ని ధరించి ఎడమ చేతిలో గదను భుజం మీద ఆనించుకొని ఆకాశంలో ఎగిరిపోతున్నటువంటి మూర్తి కూడా వీరాంజనేయుడే. చాలా వరకు వేరువేరే వేరువేరే రూపాలతో మనకు చిత్రాల్లో కనపడుతూ ఉంటాడు. అన్ని రూపాలు ఆయనే. ఒక్కొక్క రూపంతో అంత కథ జరిగింది కదా ఆంజనేయ స్వామి యొక్క అవతారంలో. అందుకని ఒక్కొక్క ఆ అవతార ఒక్కొక్క సందర్భ ఘట్టంలో ఆ స్వామి ఒక్కొక్క విశ్వరూపంతో ఒక్కొక్క విధ విధమైనటువంటి రూపాలతో కనపడ్డాడు. కాబట్టి ఆ పురాణంలో పరాశర సంహితలో కానీ, రామాయణంలో సుందరకాండలో కానీ, మరి మిగతా రామాయణాల్లో ఆంజనేయుని గురించి రాసినప్పుడు మనం చదువుతున్నప్పుడు వేరు వేరే రూపాలతో కనపడినటువంటి ఆంజనేయ స్వామి. అందుకని ఇదెందుకు ఇక్కడున్నాడు, ఇట్లా ఎందుకున్నాడు అనవసరం పని లేదు మనకు. అలాంటి స్వామికి ఇంకొక ధ్యాన శ్లోకం కూడా ఉంది. అది కూడా చాలా ప్రసిద్ధి అయినటువంటి ధ్యాన శ్లోకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మనస్సుతో సమానమైన వేగం గలవాడు, వాయువుతో సమానంగా పరిగెత్తేవాడు, ఇంద్రియాలను జయించినవాడు, సద్బుద్ధి కలవారిలో శ్రేష్ఠుడు, వాయుదేవుడి పుత్రుడు, వానర సేనలలో ముందు నిలిచేవాడు, శ్రీరాముడి దూత అయిన హనుమంతుడికి శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అందుకని ఆ స్వామిని ఏ ధ్యానం శ్లోకంలో మనం ఏ మంత్రంతో అయినా ధ్యానిస్తే చాలు, ఏది అక్కర్లేదు. శ్రీరామ్ అంటే కూడా చాలు, ఓం నమో హనుమతే అంటే కూడా చాలు, జై బజరంగబలి అన్నా చాలు, జై వీర హనుమానికి అన్నా చాలు, జై సంజీవిని అన్నా చాలు, అంజనపుత్ర అన్నా చాలు, వాయుపుత్ర అన్నా చాలు, ఓ పవమాననందన అన్నా చాలు, ఓ రామభంట అన్నా చాలు. అట్లా ఇక స్వామి యొక్క రెండవ చరిత్రకు వెళదాం. దండిగున్నాయి ఈ ఘట్టంలో. మైంద చరిత్ర.
ఈ స్వామి అనుగ్రహాన్ని పొందినటువంటి వారిలో మైందుడనేటువంటి బ్రాహ్మణుడు ముఖ్యుడు. మైందుడంటే స్నేహశీలి అని అర్థం. ఈయన సుందరీ నగరంలో ఉండేవాడు. మైందుడు మహాపండితుడు. నిత్యము వీరాంజనేయ మంత్రోపాసన చేస్తూ ఉండేవాడు. కొంచెం వయస్సు మళ్ళాక కాశీకి ప్రయాణమయ్యాడు మైందుడు. కాశీకి పోయినవాడు కాటికి పోయినవాడు సమానమే. ఆ రోజుల్లో నడుచుకొని వెళ్ళాలా, మహత్తరమైనటువంటి అడవి, అందుకని ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటం కష్టము. అది కాశీకి వెళ్ళటం, ఆ కాశీ విశ్వేశ్వరుడి యొక్క దర్శనమే మహాకఠినమది. అందుకని కాశీకి అప్పట్లో కాలంలో వెళ్ళినవాడు తిరిగి రాడు, కాటికి వెళ్ళినవాడు ఇంక పోయినట్టు లెక్క అని అర్థం. అందుకని మామూలుగా వెళ్ళిన వాళ్ళు రారు కూడా, అక్కడే ఉండిపోతారు. అక్కడే శివ సన్నిధిలోనే తమ ప్రాణాన్ని స్వామికి అర్పిస్తారు. అటువంటి మహత్తరమైనటువంటి జ్ఞానభిక్షను ముక్తి భిక్షను ఇచ్చేటువంటి వాడి నమశివాయ శివుడు. అట్లా మైందుడు సాహసం చేసి ప్రయాణం సాగించి గంగకు అవతల ఒడ్డు దాకా చేరాడు. గంగకు ఎక్కడ లేని పొంగు వచ్చినట్టుంది ఆ ఒడ్డు. జై గురుదత్త.